నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వచ్చేసి దసరా దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. మనకి శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎప్పటికప్పుడు ఏంటంటే మనకి కలెక్షన్ అనేది బాగా వస్తుంటుంది. ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో శారీస్ తీసుకొస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇదిగోండి ఈ రోజు తీసుకొచ్చిన చీరలు అండి. ఇవన్నీ వచ్చేసి పాన్ పటోలా శారీస్ అంటారండి. మనం ఇంతకుముందు ఒక వీడియో చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది ఈ శారీస్ ఇష్టపడి పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఏంటంటే ఇవి ఎక్కువ గుజరాత్లోను దసరాకి బాగా వాడుతూ ఉంటారండి పాన్ పటోలా అనేసి. ఒరిజినల్గా దీని ప్రైసెస్ వచ్చేసి thirty thousand, thirty five thousand, twenty five thousand, twenty thousand అలా ఉంటాయండి. అంటే డిజైన్ని బట్టి, బార్డర్ని బట్టి. బట్ ఏంటంటే అందరూ అంతంత ప్రైస్ పెట్టి కొనలేరు కాబట్టి two thousand and two thousand five హండ్రెడ్లో అయితే ఈరోజు శారీస్ తీసుకురావడం జరిగింది. మీకు చూడడానికి అన్నీ ఒకేలా కనిపిస్తున్నాయండి, బట్ డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా పళ్ళులు పైకి వచ్చినాయి. ఇప్పుడు ఈ చీర చూడండి మీరు, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో వచ్చింది, కింద బార్డర్ రేషం బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో వచ్చింది. సో కలర్స్ మారుతూ ఉంటాయి, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి బాందిని డిజైన్ అండి. ఇవి ఎక్కువ గుజరాత్ వాళ్ళు వాడుతూ ఉంటారండి. బట్ ఈ మధ్యన మన దగ్గర కూడా బాగా ట్రెండింగ్ అయ్యి చాలామంది అడుగుతున్నారు. సో వీటితో పాటు ఈరోజు వీడియోలో ఏంటంటే మల్మల్ టసర్ శారీస్ అండి. ఇవి కూడా అంటే లేటెస్ట్ కలెక్షన్ అండి, విత్ డిజిటల్ ప్రింట్స్. శారీ చూడండి ఎంత బాగుందో, మంచికి వైట్ అండ్ పర్పుల్ మిక్సింగ్లో అంటే మల్టీ కలర్స్లో వస్తూ ఉంటాయండి. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఇదిగోండి. సో ఇవన్నీ కూడా వీడియోలో మనకి సార్ డీటెయిల్గా చూపిస్తారు విత్ ప్రైసెస్. సో చూసి ఒకవేళ నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, కొత్త కలెక్షన్.
కొత్త కలెక్షను, దసరా కలెక్షన్స్.
ఓకే ఓకే, అవును,
మరి దసరా వస్తుంది కదా, మనం ఒక రోజు రెండు రోజులకు ఒక వీడియో రిలీజ్ చేస్తూ ఉండాలి.
ఓకే
ప్రతి ఐటమ్ కూడా యూనిక్గా ఉండాలి, కస్టమర్కి అందుబాటులో ఉండాలి. Soft and light colours quali quality అన్నీ కూడా light colours, dark colours, digital prints, floral prints, screen prints అన్నీ కూడా హ్యాండ్లూము అండ్ Printed item
okay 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 okay. మన శ్రీ దేవాంగ సిల్క్స్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రైసెస్ అండి. అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా ప్రైసెస్ ఉంటాయి.
మనం ఇస్తాం.
అండ్ శారీస్ కూడానండి ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఇష్టపడే శారీస్ అన్నీ మన దగ్గర దొరుకుతుంటాయి.
అవును
ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఏంటంటే మనం హ్యాండ్లూమ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం కాబట్టి చాలామంది హ్యాండ్లూమ్స్ అనుకుంటారు, బట్ ఫ్యాన్సీలో కూడా చాలా కలెక్షన్ ఉంటుందండి.
అవును
ఎవరికైనా కావాలంటే మీరు అయితే షాప్ని విజిట్ చేయొచ్చు. అండ్ మేము వీడియోస్ కూడా పెడుతూ ఉంటాము, అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. ఏంటంటే మెయిన్గా షాప్కి వచ్చే వాళ్ళు మీరు ఫ్యాన్సీ కూడా దొరుకుతుందనే ఉద్దేశంతోనే రండి.
తప్పనిసరిగా అండి.
ఓకే
చూడండి, ఇది మల్మల్ టస్సర్ అండి. ఇది చాలా లైట్ వెయిట్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
ఓకే ఓకే, ఆహాహాహా.
With digital print only sixteen hundred అండి.
బాగుందండి. Okay okay,
మళ్ళీ ఫైవ్ శారీస్ అబోవ్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అంటే ఫోర్ పదహారు వందలు five saris above ten percent.
ten percent discount. ఇది పళ్ళు, blouse అండి.
బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ వస్తుందండి.
ఆహా,
ఇదిగోండి ఇట్లా వస్తుంది ప్రతి శారీకి బ్లౌజు.
ఓకే, ఫ్లోరల్లో వచ్చింది, చిన్న ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది.
ఇదిగో ఇదిగో ఇలా వస్తుందండి, చిన్న Floral print.
Okay okay, సెల్ఫ్ డిజైన్లో వచ్చింది.
okay అండి. మీరు బ్లౌజ్ చూపించకపోతే మీరు ఒప్పుకోరు, నాకు చూపించాలంటే చీర నలిగిపోతే నా బాధ.
<laughs>
ఇదిగోండి అందులో ఇట్లాగా చాలా బాగుంటాయండి.
కలర్స్ బాగున్నాయండి. అండ్ మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే క్లాత్ అండి, చాలా కంఫర్ట్ ఉంది, చాలా స్మూత్గా.
క్లాత్ సేమ్ ప్యూర్ ప్యూర్ ఖాదీలా ఉంటుందండి అది.
ఓకే ఓకే బాగుందండి క్లాత్ చాలా బాగుంది.
అదే
అందులో డిజిటల్ ప్రింట్సెస్ ఎప్పుడూ ఫ్యాషనే కదా.
అవునండి. చూడండి ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. Only Sixteen hundred.
okay.
ఇది శాంపుల్ మాత్రమే, ఇంకా దసరా చాలా ఐటమ్ వస్తుందండి ఇందులో.
ఓకే ఓకే
మనం శాంపుల్ చూపిస్తున్నాం అంతే. నెక్స్ట్ వచ్చేటప్పటికి పాన్ పటోలా
ఓకే బాగుందండి.
శారీ అంతా కంప్లీట్ ఇక్క పటోలా శారీ.
ఓకే
బార్డర్ వచ్చేటప్పటికి చిన్న లైన్స్, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి,
ఓకే ఓకే హ్యాండ్స్కి చిన్న బార్డర్, మనకు బార్డర్లో ఏది వచ్చిందో శారీకి అదే.
చిన్న బార్డర్. అవునండి.
ఓకే
ఇది only two thousand madam.
Okay
దీంట్లో చూడండి కలర్స్, అంటే ఈ పింక్లో కొద్ది కొద్దిగా డిజైన్స్ మారుతూ ఉంటాయి,
ఆహాహా లైట్ చిన్నగా డిఫరెన్స్ అంతే, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
పెద్ద డిఫరెన్స్ ఏం కాదండి.
ఓకే ఓకే
అందులో ఇది ఒక కలర్ అండి.
ఆహా
అంటే ఇవి మనకు చాలా వాంటింగ్, బాగా అడిగారు అందరూ కస్టమర్స్ అంతా కూడా.
ఓకే ఓకే
వన్ మినిట్ వన్ మినిట్ ఆపు.
ఓకే
ఇవన్నీ కూడా పాన్ పటోలా.
ఓకే
పాన్ పటోలాలో పింకు, పర్పుల్, గ్రీన్. మళ్ళీ ఇప్పుడు మనం బ్లూ చూపిస్తున్నాం అండి.
ఓకే ఓకే అన్నీ త్రీ త్రీ ఉన్నట్టున్నాయి కదండి.
అవునండి. దాంట్లో చూడండి ఎన్ని కలర్స్ వచ్చినాయో, అన్నీ ఏ కలర్ ఆ కలరే.
Okay coffee powder colour,
coffee పొడి కలర్,
yellow.
Mustard,
Okay
ఇవన్నీ కూడా టూ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేది చూడండి
bandhani.
Bandhani style.
ఈ ఇప్పుడు దసరా చాలా అడుగుతారండి ఇవి.
అవును అవునండి, అసలు అది స్పెషల్ అండి. ఇదిగోండి పళ్ళు, శారీ అంతా ఇట్లా వస్తుంది, చాలా బాగుంది కదా బాందిని స్టైల్.
బాగుందండి చీర, చాలా బాగుంది.
ఇందులో కలర్స్ అండి.
ఓకే ఓకే ఇవి కూడా రెండు వేలేనా అండి?
ఇది టూ థౌజండ్ అండి.
ఓకే.
ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్ అండి. ఇది two Thousand.
okay. Okay.
Next అందులో ఇది ఒక డిజైన్ అండి. ఇది
అవి ఫ్లవర్స్ లాగా వచ్చాయి, ఇవి జిగ్జాగ్ డిజైన్ వచ్చింది.
జిగ్ జాగ్ డిజైన్ వచ్చింది.
ఓకే.
అందులో ఇదొక కలరు, మళ్ళీ ఇది ఒక డిజైన్ అండి. ఇది
పోచంపల్లి డిజైన్, ఇక్కత్.
ఎక్కత్,
ఓకే,
ఇదొకటి కలరు,
ఇది బాగుందండి.
ఇదొక కలర్ అండి. ఇది డిజైన్.
ఓకే.
ఇందులో వచ్చేటప్పటికి కొంచెం ప్లెయిన్, Only plain.
ఆహాహాహా. Okay
ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి.
okay
ఇవన్నీ కూడా pan patola two thousand.
okay
Next range వచ్చేటప్పటికి మనం ఇందాక ఫస్ట్ చూపించాం కదా,
ఓకే. ఇది ఒక ప్యాటర్న్, రేషం బార్డర్ వచ్చింది.
ఇది రేషం బార్డరు, మొత్తం పటోలా, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే ఓకే ఓకే. ఆహా, five hundred.
ఇది two thousand five hundred అండి, Five hundred.
Okay okay.
ఇందులో మనకి కలర్స్ ఇస్తామండి. ఒకటి, ఇది ఇవన్నీ కూడా కలర్స్ పాన్ పటోలా. చూడండి మస్టర్డ్. అంటే ఈ చిన్న చిన్న డిజైన్స్ కొద్దిగా వేరియేషన్ ఉంటాయి.
ఓకే.
అంచేత మన కలర్ టు కలర్ చూపిస్తున్నాం. ఒకవేళ మస్టర్డే నాలుగు కావాలంటే నాలుగు ఇచ్చేయచ్చు.
ఓకే. ఇప్పుడు ఇవి ten percent discount, five saris.
Five five saris above ten percent అండి. ఇది రెండు వేల ఐదు వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, రెండే ఐటమ్స్ అండి.
Okay okay.
ఇవన్నీ కూడా two thousand five hundred.
Okay. Borders ఏమైనా చేంజ్ అవుతున్నాయా? అన్ని బార్డర్స్ ఒకటేనండి?
ఒకటే బార్డర్ అండి, డిజైన్స్ కొద్దిగా చేంజ్ అవుతాయి.
ఒకటే బార్డరా? డిజైన్స్. ఓకే.
ఇదిగోండి, ఇవి ట్రెడిషన్ అండి, ఇంకా పెద్ద ఉండవు, మారో.
అంతే అంతే అంతే, కరెక్టే.
ఇది ఎప్పుడు ఎవర్ గ్రీనే.
అది తెలిసిన వాళ్ళకి తెలుస్తుందండి దీని గురించి.
ఇవి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల నుంచి టూ ల్యాక్స్ వరకు ఉన్నాయండి ఇందులో.
టూ ల్యాక్స్ వరకు ఉన్నాయా?
టూ ల్యాక్స్ అండి.
Okay okay.
మన కస్టమర్కి అన్నారు కదా టూ ల్యాక్స్ పెట్టి కొన్నారంట. వెంటనే పెట్టడానికి కావాలంటే పచ్చేలు తీసుకున్నారు వెంటనే.
ఇవన్నీ కూడా two thousand five hundred.
Okay okay
మనం ఇవాళ చూపించింది ఏంటంటే మల్మల్ టస్సర్ డిజిటల్ ప్రింట్ పదహారు వందలు అండి.
ఓకే.
పాన్ పటోలా వచ్చి two thousand two thousand five hundred. Any five sarees ten percentage.
చూసారు కదండి, పాన్ పటోలాకున్న క్రేజ్ అంతా ఇంత కాదు. మామూలుగా కొనేది వేరు, దసరాకు కొనేది వేరు అండి. దసరాకి చాలా మంది చాలా చాలా కొంటూ ఉంటారు. అందరూ పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు అఫోర్డ్ చేయలేరు కాబట్టి సేమ్ కాపీ అండి. మీరు కట్టుకుంటే ఏం పెద్దగా తేడా ఏం తెలీదు. బట్ ఏంటంటే మనము కొనాలి అనుకున్నప్పుడు కొనలేకపోతే ఇలాంటివి కొనుక్కొని మనం హ్యాపీగా మనము కట్టుకున్నామన్న తృప్తి అయితే ఉంటుంది మనకి. సో అందుకని చెప్పేసి శారీస్ అయితే ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు దసరాకి గ్రూప్గా డ్యాన్సెస్ చేస్తూ ఉంటారు, అన్నీ కూడా ఉంటాయి కదా, అలాగా ఎవరన్నా గ్రూప్గా తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే రీసెల్లర్స్ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఈ ప్రైసెస్లో మీకు బయట ఎక్కడ దొరకవు. సార్ దగ్గర ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. హోల్సేలర్స్ మోస్ట్ welcome అండి. ఎవరికైనా కావాలంటే కనుక అప్రోచ్ అవ్వండి సార్ని. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.